టాలీవుడ్లో ఇప్పుడు పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది. చిన్న హీరోలు, పెద్ద హీరోలు, పెద్ద దర్శకులు, చిన్న దర్శకులు ఇలా అందరూ తమ సినిమాలను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. పాన్ ఇండియా అప్పీల్ ఉన్న నటీనటులను ఎంచుకుంటున్నారు దర్శక నిర్మాతలు. కన్నడ, తమిళ్, హిందీ నటులు మన తెలుగు సినిమాల్లో ఎక్కువ కనిపిస్తున్నారు. షూటింగ్ తర్వాత ప్రమోషన్స్ కోసం కూడా భారీ స్థాయిలో ఖర్చు చేస్తున్నారు నిర్మాతలు. అలా ఏ మూవీ అయినా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయితే ఎక్స్పెక్టేషన్స్ చాలానే ఉంటాయి. ఒకవేళ నెగిటివ్ టాక్ వస్తే అంతే సంగతి. కొన్నిసార్లు కొన్ని సినిమాలు నెగిటివ్ టాక్ వచ్చినా దుమ్మురేపే అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ను రాబడుతుంటాయి. గత 10-15 సంవత్సరాల నుంచి తెలుగులో రిలీజ్ అయిన సినిమాలో నుంచి నెగిటివ్ టాక్తోనే సక్సెస్ అందుకున్న మూవీస్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్లో చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. నెంబర్ 1 jalsa. పవన్ కళ్యాణ్ హీరోగా త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మించిన చిత్రం ఇది. భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి మొదటి రోజే నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. ఖుషి తర్వాత సరైన సక్సెస్ లేని పవన్ కెరీర్లో ఈ చిత్రం కూడా డిజాస్టర్ అని బాగా టాక్ వినిపించింది. రాను రాను ఆడియన్స్ థియేటర్స్ వెళ్లడంతో బ్లాక్ బస్టర్ సాధించింది. రొటీన్ స్టోరీతో తెరకెక్కిన స్క్రీన్ ప్లే కారణంగా సక్సెస్ అందుకుంది మూవీ. నెంబర్ 2 పరుగు. బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన చిత్రం ఇది. రిలీజ్ అయిన 3-4 రోజుల వరకు నెగిటివ్ టాక్ రావడంతో మూవీ ఫ్లాప్ అవుతుందని భావించారు చిత్ర యూనిట్. ఫైనల్గా సూపర్ హిట్ స్టేటస్ అందుకొని నిర్మాతగా వ్యవహరించిన దిల్ రాజుకు ఎన్నో లాభాలను అందించింది. నెంబర్ 3 శౌర్యం. గోప్చంద్ శివ కాంబోలో వచ్చిన శౌర్యం చిత్రం కూడా మొదటి రోజు నెగిటివ్ టాక్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. కొన్ని ఏరియాలో అయితే పోకిరి రికార్డులను కూడా బ్రేక్ చేసింది. Number 4 businessman. Puri Jagannadh Mahesh Babu కాంబోలో తెరకెక్కిన సెకండ్ మూవీ 2012 సంక్రాంతి బరిలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది. పండుగ టైంలో ఇలాంటి మూవీ ఏంటి అని ఎన్నో విమర్శలు కూడా వచ్చాయి. ఇంకొందరు పోకిరి మూవీలా లేదు అని కూడా స్ప్రెడ్ చేశారు. ఫైనల్గా నెగిటివ్ టాక్ వచ్చిన బ్లాక్ బస్టర్గా నిలిచి 2012 టాలీవుడ్ టాప్ 10 మూవీలలో స్థానం సంపాదించింది. నెంబర్ 5 పవర్. రవితేజ, బాబీ కాంబోలో రిలీజ్ అయింది మూవీ. తొలి రోజే టాక్ తేడాగా వచ్చింది. సినిమా నిలబడడం కష్టమే అనుకున్నారు అంతా. కానీ 2 కోట్ల లాభాలను అందించింది. టోటల్గా 23 కోట్లకు పైగా షేర్ను వసూలు చేసి సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది. Number 6 son of Satyamurthy. Allu Arjun, Trivikram Srinivas కాంబోలో release అయిన సెకండ్ మూవీ ఈ సన్ ఆఫ్ సత్యమూర్తి. త్రివిక్రమ్ నాసిరకం కథనంతో మూవీని తెరకెక్కించారంటూ నెగిటివ్ టాక్ తెచ్చుకుంది. రాను రాను టాక్ మారి సూపర్ హిట్గా నిలిచి లాభాలను కూడా అందించింది. Number 7 MCA. Nani వరుస విజయాలతో దూసుకుపోతున్న టైంలో రిలీజ్ అయింది ఈ ఎంసీఏ. నానికి ఉన్న స్టార్ పవర్తో ఈ చిత్రం సేఫ్ జోన్లోకి వెళ్ళింది. మొదటగా నెగిటివ్ టాక్ వచ్చిన ఫైనల్గా 100 కోట్ల గ్రాస్ను రాబట్టింది. నాని, సాయి పల్లవి యాక్టింగ్ కారణంగానే సూపర్ హిట్ అయింది మూవీ. నెంబర్ 8 Racha.
ఆరెంజ్ డిజాస్టర్ కావడంతో Racha లాంటి అవుట్ డేటెడ్ కథతో పక్కా రొటీన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు రామ్ చరణ్. సంపత్ నంది దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. నెగిటివ్ టాక్ రావడంతో ఓపెనింగ్స్ కూడా రాబట్టలేదు. ఫైనల్గా 40 కోట్ల షేర్ను రాబట్టి సూపర్ హిట్గా నిలిచింది. నెంబర్ 9 Thulasi. బోయపాటి సీను దర్శకత్వం వహించిన సెకండ్ మూవీ ఇది. వెంకటేష్ లాంటి ఫ్యామిలీ హీరోతో ఫ్యాక్షన్ సినిమా తెరకెక్కించడం చాలా మంది ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చలేదు. ఫస్ట్ డే డివైడ్ టాక్తో మొదలైంది. అయితే మాస్ ఆడియన్స్కు మూవీ కనెక్ట్ అవ్వడంతో బ్లాక్ బస్టర్ సాధించి వెంకీకి మరో సక్సెస్ను తన ఖాతాలో వేసింది. నెంబర్ 10 Nannaku prematho. జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన 25వ చిత్రం ఇది. సుకుమార్ అర్థం కాని సినిమా తీశాడంటూ ఫ్యాన్స్ తిట్టుకున్నారు. దీంతో మొదటి రోజు నెగిటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. సంక్రాంతి పండుగ బరిలో రిలీజ్ అయిన సందర్భంగా మంచి ఓపెనింగ్స్ రాబట్టి ఫైనల్గా బ్లాక్ బస్టర్గా నిలిచి 54 కోట్ల షేర్ను రాబట్టింది. నెంబర్ 11 Sarrinodu. బోయపాటి సీను దర్శకత్వంలో అల్లు అర్జున్ హీరోగా నటించిన చిత్రం ఈ Sarrinodu. తొలి రోజు బ్యాడ్ టాక్ తోనే బాక్సాఫీస్ బరిలో దిగింది. బోయపాటి సీను ఎక్కువగా రక్తపాతం చేశాడంటూ విమర్శలు కూడా వచ్చాయి. చివరికి బ్లాక్ బస్టర్ గా నిలిచి ఎన్నో రికార్డులను సృష్టించింది. నెంబర్ 12 Janatha garage. కథ బాగున్నా కథనం బాగోలేదు అంటూ మొదటి 2 రోజులు డివైడ్ టాక్ తెచ్చుకుంది. ఎన్టీఆర్, మోహన్ లాల్ ముఖ్య పాత్రలో నటించగా కొరటాల శివ దర్శకత్వం వహించారు. నెగిటివ్ టాక్ తోనే ఈజీగా 100 కోట్ల క్లబ్లో చేరింది. ఎన్టీఆర్ ఈ మూవీతో మరో బ్లాక్ బస్టర్ ని తన ఖాతాలో వేసుకున్నారు. కొన్ని థియేటర్స్ లో అయితే అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టింది. నెంబర్ 13 దువ్వాడ జగన్నాథం. హరీష్ శంకర్ దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. ట్రైలర్ బాగుండడంతో భారీ హైప్తో రిలీజ్ అయి డివైడ్ టాక్ తెచ్చుకుంది. అల్లు అర్జున్ కెరీర్లో డిజాస్టర్ అవుతుంది అనుకున్న టైంలో నెగిటివ్ టాక్ తోనే 100 కోట్లు రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. నెంబర్ 14 Jai Simha. నందమూరి బాలయ్య, కెఎస్ రవికుమార్ కాంబోలో తెరకెక్కింది ఈ Jai Simha. మూవీ లెంత్ 3 గంటలకు పైగా ఉండడం, అక్కడక్కడ బోర్ కొట్టే సీన్స్ ఉండడంతో డివైడ్ టాక్ తెచ్చుకొని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది. బాలయ్య మాస్ సీన్స్ కారణంగానే సక్సెస్ అందుకోవడం విశేషం మూవీ. నెంబర్ 15 Ismart shankar. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో రామ్ హీరోగా నటించిన మూవీ ఇది. రామ్ సిక్స్ ప్యాక్ తో కనిపించడం, తెలంగాణ యాసలో మాట్లాడడం కొందరికి నచ్చింది, మరికొందరికి నచ్చలేదు. తొలి రోజు నెగిటివ్ టాక్ బాగా స్ప్రెడ్ అయింది. కానీ మాస్ సెంటర్లలో స్టన్నింగ్ ఓపెనింగ్స్ రాబట్టింది. టాక్ తో తేడా లేకుండా 18 కోట్ల లాభాలను అందించింది Ismart Shankar. Number 16 Maharshi. Mahesh Babu కెరీర్లో బ్లాక్ బస్టర్ సాధించిన మూవీ మహర్షి. మహేష్ బాబు ఇలాంటి చిత్రంలో నటిస్తాడా, అలాగే శ్రీమంతుడి ఫ్లేవర్లో మూవీ ఉందని డివైడ్ టాక్ తెచ్చుకుంది. రాను రాను ఫ్యామిలీ ఆడియన్స్కు నచ్చడంతో బ్లాక్ బస్టర్గా నిలిచి 100 కోట్లు రాబట్టింది. నెంబర్ 17 వెంకీమామ. నిజ జీవితంలో మేనల్లుడు మేనమామ అయిన వెంకటేష్, నాగ చైతన్య హీరోలుగా నటించిన చిత్రం ఈ వెంకీమామ. మూవీ బాగున్న ఫస్ట్ డే మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత మెల్లమెల్లగా పుంజుకొని బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచి మంచి గ్రాస్ నే రాబట్టింది. నెంబర్ 18 సరిలేరు నీకెవ్వరు.
2020 సంక్రాంతి బరిలో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యి 200 కోట్లకు పైగా రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. మొదటి రోజు కొన్ని ఏరియాలో డివైడ్ టాక్ తెచ్చుకుంది. ఆ తర్వాత బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ గా నిలిచింది. మహేష్ బాబు కెరీర్లో అవుట్ స్టాండింగ్ కలెక్షన్స్ రాబట్టి ఎన్నో రికార్డులను సృష్టించింది. నెంబర్ 19 పెళ్లి సందడి. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు అన్ని తానే ముందుండి తెరకెక్కించిన చిత్రం ఇది. శ్రీకాంత్ కొడుకు రోషన్ హీరోగా నటించారు. మొదటి రోజు డివైడ్ టాక్ తెచ్చుకుంది. 5 కోట్ల 50 లక్షల టార్గెట్తో బాక్సాఫీస్ బరిలో దిగింది. 7 కోట్ల 50 లక్షల షేర్ను రాబట్టి టోటల్గా 2 కోట్ల 50 లక్షల లాభాలను అందించింది. సింపుల్ కథతో తెరకెక్కించాడు దర్శకేంద్రుడు. రోషన్ యాక్టింగ్ కూడా మెయిన్ అసెట్గా నిలిచింది. నెంబర్ 20 pushpa. అల్లు అర్జున్, రష్మిక మందన ప్రధాన పాత్రలో నటించిన చిత్రం ఇది. మొదటి 4 రోజులు నెగిటివ్ టాక్ రివ్యూ రాబట్టింది. ఆ తర్వాత బ్రేక్ ఈవెంట్ మూవీగా నిలిచింది. నార్త్లో మంచి ప్రాఫిట్ను అందించింది నిర్మాతలకు. ఏపీలో మాత్రం కలెక్షన్స్ పరంగా కొంత వెనుకబడింది. నైజాంలో కూడా ట్రెండ్ సెట్టర్ రికార్డును సృష్టించింది. ఓవరాల్గా 350 కోట్లకు పైగా గ్రాస్ను రాబట్టి ఇండియన్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. నెంబర్ 21 Bangarraju. అక్కినేని నాగార్జున, నాగ చైతన్య కలిసి నటించగా కృతి శెట్టి హీరోయిన్గా నటించింది. ముందుగా నెగిటివ్ టాక్ సంపాదించిన మెల్లమెల్లగా పాజిటివ్ టాక్ రావడంతో సూపర్ హిట్ స్టేటస్ అందుకుంది. ఫైనల్గా ఫ్లాప్ టాక్తోనే 50 కోట్ల షేర్ను అందించి 100 కోట్ల గ్రాస్ను అందించి సక్సెస్ అందుకుంది మూవీ. నెంబర్ 22 Sarkar vari pata. పరశురామ్ దర్శకత్వంలో మహేష్ బాబు, కీర్తి సురేష్, సముద్రకని ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. మొదటి వారం నెగిటివ్ టాక్ సొంతం చేసుకోగా ఆ తర్వాత పాజిటివ్ టాక్ తెచ్చుకొని 200 కోట్లకు పైగా గ్రాస్ను, 97 కోట్లకు పైగా షేర్ను రాబట్టింది. మహేష్ బాబు కెరీర్లో వన్ ఆఫ్ the mile stone మూవీగా record నిలిచింది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను.